కలకత్తాలో జరిగిన మెడికో విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని చాలా తీవ్రంగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఖండిస్తుంది. మరి మానవత్వం అనేది నశించిపోతుంది. మృగాల్లాగా బ్రతుకుతున్న ఈ సమాజంలో మరి మనం శత్రు దేశాల మీదకి వెళ్ళి ఎన్నో యుద్ధాలు చేస్తున్నాం. కానీ మనలోనే సైకోలని ముందు అరికట్టి సమాజాన్ని బాగు చేసి ఆ తర్వాత మిగతా సమస్యల మీద కూడా వెళ్ళాలి. మరి బహిర్గ భూమికి వెళ్ళిన ఆడబిడ్డని, చేనేత వ్యాపారానికి సంబంధించిన బిడ్డని అతి దారుణంగా మానభంగం చేసి చంపారు. కానీ ప్రభుత్వం తక్షణమే 24 గంటల్లో వాళ్ళని అరెస్ట్ చేసింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరొకరు తప్పు చేయాలి అంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా శిక్షలు ఉంటాయని చెప్పారు. అదే విధంగా ఆ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఆ శిక్ష వేసి మరొకరు ఆడబిడ్డ ఇంకా కన్ను ఎత్తి చూడాలంటే ప్రాణం పోతది అనే భయాన్ని తీసుకొచ్చే విధంగా మన రాష్ట్రంలో శిక్షలు అమలు చేయాలి. అదేవిధంగా దేశంలో కూడా మరి వాళ్ళ మన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్ గారు కాబట్టి ఈ ఆడబిడ్డకి ఏదైతే అన్యాయం జరిగిందో తక్షణమే వారికి శిక్ష పడే విధంగా గట్టి ప్రయత్నాలు చేసి ఆ అమ్మాయికి న్యాయం జరిగే విధంగా ప్రయత్నించాలని మా బీసీ సంక్షేమ సంఘం కోరుకుంటుంది.
మెడికల్లో పీజీ చదివే విద్యార్థిని అతి దారుణంగా రేప్ చేసి ముక్కలు ముక్కలుగా నలిపేసి పక్కన పెట్టిన సంఘటన మనం వెలుగులోకి వచ్చి చూసాము. పడావో బేటీ బచావో అని ఎన్నో పథకాలు పెడుతున్నారు. అన్ని పథకాలు మాకు బాగానే ఉన్నాయి, కానీ మా మహిళలకు రక్షణ ఎక్కడ? మీరు చేసే చట్టాల్లో ఏదైతే ఇలాంటి వదంతులు వస్తాయో వెంటనే స్పీడీ జస్టిస్ మీరు అమల్లోకి తీసుకొచ్చి న్యాయ నిర్ధారణ చేసి వెంటనే ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించి స్పీడ్గా 24 గంటల్లో వాళ్ళని కనుక ఉరి తీయడం కానీ లేదా ఇంకొకరికి ఇలాంటి ఆలోచన రావాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా మీరు శిక్షలు అమలు చేయగలిగితే మేము స్వేచ్ఛగా పనులు చేసుకోగలుగుతాం. ఈ రోజుల్లో మగవాళ్ళతో పాటు సమానంగా బయటకు వచ్చి చిన్న చిన్న కూలీ పనుల దగ్గర నుంచి వైద్యులు ఏంటి, ఇంజనీర్లు ఏంటి, పోలీసులు ఏంటి, ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు బయటకు వచ్చి పని చేస్తేనే గడవని పరిస్థితి మన దేశంలో ఉంది. ఇలాంటి దేశంలో మేము బతుకుతున్నప్పుడు మేము భయం భయంగా రాత్రి 11 అయితే ఇంటికి వెళ్తానికి ఇప్పటికీ భయంగానే అనిపిస్తుంది. ఇలాంటి దేశంలో మేము బతుకుతున్నందుకు మా కోసం మీరు కొత్త చట్టాలు అమల్లోకి తీసుకొచ్చి ఇలాంటి ఎక్కడైతే అరాచకాలు జరిగినాయో వెంటనే మీరు స్పందించి అలాగే వాళ్ళకి శిక్ష వెంటనే పడేలాగా చేస్తారని మనవి చేసుకుంటున్నాము. ఇప్పుడు ఏదైతే మెడికల్ విద్యార్థికి ఐఎంఏ వాళ్ళు 5 అడిగారు, 5 డిమాండ్స్ అడిగారు, 5 డిమాండ్స్ ని కూడా నెరవేర్చి ఆ విద్యార్థికి న్యాయం చేయాలని, నిందితులను వెంటనే శిక్షించాలని బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం తరపున కోరుకుంటున్నాము.